హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, 2024వ సంవత్సరం మీరే మనం అందరం చూస్తూ ఉన్నాము. రైల్వేలో నోటిఫికేషన్స్ అనేవి నోటిఫికేషన్ మీద నోటిఫికేషన్ వస్తూనే ఉన్నాయన్నమాట. సో నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉన్నాయి. గతంలో 2019లో గ్రూప్ డి రాసినటువంటి అభ్యర్థులు 2019లో రైల్వే గ్రూప్ డి ఇతర పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు అందరూ కూడా చాలామంది సక్సెస్ అయ్యారు. అదేవిధంగా ఎంతమంది సక్సెస్ అయ్యారో ఒక 50% సక్సెస్ అయితే మరొక 50% అభ్యర్థులు ఫెయిల్ అవ్వడం జరిగింది. ఎప్పుడంటే 2019 గ్రూప్ డిలో. మరి ఈ 50% మంది ఫెయిల్ అవ్వడం గల కారణాలు ఏంటంటే వారికి కాంపిటేటివ్ ఎగ్జామ్ పోటీ పరీక్షలు రాయడం అనేది మొదటిసారి అయి ఉండొచ్చు. అదేవిధంగా ఎక్కడో కోచింగ్ తీసుకొని వచ్చిన తర్వాత ఆ కోచింగ్లో ఇచ్చినటువంటి పుస్తకాలు చదివి డైరెక్ట్గా ఎగ్జామ్కి వెళ్ళి ఫెయిల్ అయ్యి ఉండొచ్చు. అదేవిధంగా ఏ కోచింగ్ లేకుండా సెల్ఫ్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఏదైతే చదవాలో ఎగ్జామ్ స్ట్రాటజీస్ని ఫాలో అవ్వకుండా ఏదో ఒక పుస్తకానికో ఏదో ఒక మెటీరియల్కో అంకితమయ్యి తద్వారా సక్సెస్ అనేది రాకపోయి ఉండొచ్చు. ఇలా అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి. దాంతోపాటుగా చదివింది గుర్తుండకపోవచ్చు, లేకపోతే గుర్తున్నా కానీ దాన్ని రివిజన్ చేయకపోవచ్చు. సో వివిధ రకాల ఆస్పెక్ట్స్ అనేవి ఈ ఫెయిల్ అవ్వడానికి అవకాశాలనే ఉంటాయి. అయితే 2024వ సంవత్సరానికి గాను మీ అందరికీ తెలుసు, ALP నోటిఫికేషన్లో ALPకి సంబంధించిన ఉద్యోగాల సంఖ్య పెరిగింది. అదేవిధంగా టెక్నీషియన్ సంబంధించి పెరిగింది అని చెప్తా ఉన్నారు, కానీ దానికి ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే లేదు. అండ్ దాంతోపాటుగా RPF exam dates ఎప్పుడైనా ఇవ్వచ్చు. అండ్ NTPC అయితే కనుక మనం ఊహించిన స్థాయిలో ఈసారి అత్యధిక పోస్టులు ఉంటాయని చెప్పేసి వాస్తవానికి మా దగ్గర ఉన్నటువంటి టీం ఏదైతే కాంపిటేటివ్ టీమ్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరి దగ్గర ఉన్నటువంటి సమాచారం, అంటే వాస్తవానికి అదేంటంటే రైల్వే దగ్గర నుంచి వచ్చిన సమాచారం కాదు, కానీ ఎప్పటిదాకా వస్తున్నటువంటి ఈ ట్రెండ్ అంతా చూస్తూ ఉంటే రైల్వే ట్రెండ్లో అత్యధిక సంఖ్యలో ఉద్యోగాలు NTPCలో రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి అత్యధిక సంఖ్యలో కాదు, లక్షల్లో ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉన్నటువంటి మరొక నోటిఫికేషన్ ఏదంటే రైల్వే గ్రూప్ డి. సో ఇది mostly as per my expectations డిసెంబర్లో అప్డేట్ వచ్చి ఇది మార్చ్ ఏప్రిల్లో ఎగ్జామ్ జరిగే పరిస్థితి అనేది ఉంటుందేమో అని నేనైతే అనుకుంటా ఉన్నా. మీన్ వైల్ ఈలోపు ఒకవేళ నోటిఫికేషన్ అనేది వచ్చేసిన పెద్ద వింత ఏం లేదు, ఎందుకంటే ఒక నోటిఫికేషన్ ఉంటుండగా మరొక నోటిఫికేషన్ కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కో దానికి ఒక్కో క్వాలిఫికేషన్ కాబట్టి అందులో భాగంగా కదా రైల్వే జేఈ కూడా నోటిఫికేషన్ వచ్చింది. సో ఇలా రకరకాల ఆస్పెక్ట్స్ని తీసుకుంటే ఉద్యోగాల సంఖ్య చాలా ఎక్కువ ఉంది. కాబట్టి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఒకసారి ఆలోచించండి. చాలామంది రైల్వే ప్రిపేర్ అయ్యి డిఎస్సి కోసం ఎదురు చూసి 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 ప్రిపరేషన్ అభ్యర్థులు డిఎస్సిని విడిచిపెట్టి రైల్వే వైపు చాలామంది రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు డిఎస్సి వచ్చిందని చెప్పి డిఎస్సి వైపు వెళ్తూ ఉన్నారు. మీకు రెండింటినీ బ్యాలెన్స్ చేసే కెపాసిటీ ఉంటే, అర్థమైందా, రెండింటినీ బ్యాలెన్స్ చేసే కెపాసిటీ ఉంటే కనుక వెళ్ళొచ్చు. లేదంటే కనుక అటు ఇటు అటు ఇటు సఫల్ అవ్వద్దు. ఈ రైల్వే గ్రూప్ డి రైల్వే కోసం రాసే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీలో చాలామంది గ్రూప్ 2 కూడా రాశారు, గ్రూప్ 2 ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అయ్యారు. ఈ గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఏదో బొటాబొటిగా చదివి క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు, కానీ మెయిన్స్ కోసం గట్టిగా పోరాడే వాళ్ళు కాస్త తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఈ గ్రూప్ 2 పరీక్షలు రాయాలంటే ఫ్రెషర్స్ కన్నా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. గతంలో 2-3 సార్లు గ్రూప్ 2 రాసిన వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళ దగ్గర ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళకి స్ట్రాటజీస్ ఇంకా పక్కాగా తెలుస్తాయి. సో కొత్తగా ప్రయోగాలు ఎప్పుడూ చేయకూడదు. మనకి గ్రూప్ 2 కోసం నిజంగా మెయిన్స్ కోసం గట్టిగా ప్రిపేర్ అయితే ప్రిపేర్ అవ్వచ్చు, ఓకే. లేదంటే కనుక మనకి రైల్వే మన కోసం అద్భుతమైనటువంటి నోటిఫికేషన్స్ ఉన్నాయి. సో మీరు ఏది చదవాలి, దేనికోసం ప్రిపేర్ అవ్వాలనేది మీ చాయిస్ అది, ఓకేనా? రైట్. మరి ఈ రైల్వే ఎగ్జామ్స్ 2024లో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ ఉద్యోగం సాధించాలి అంటే గుర్తుపెట్టుకోండి అమ్మా, చాలామంది కూడా ఏం చేస్తున్నారంటే ఓల్డ్ మెథడ్లో చదువుతూ ఉన్నారు. ఇంకా ఓల్డ్ పుస్తకాలు ఉన్నాయి చాలామంది దగ్గర, పాత పుస్తకాలు ఏవైతే ఉన్నాయో పాత పుస్తకాలు చదువుతూ ఉన్నారు. ఎప్పుడో 2018లో 19లో ఉన్నటువంటి పుస్తకాలు. నేనేమంటున్నానంటే పుస్తకాలు ఏవైనా కానీ మీరు అప్డేటెడ్గా ఉండమని చెప్తున్నా. అంటే రైల్వేలో 2014 నుంచి మనం ఒకసారి గమనిస్తే రైల్వేలో 2014 నుంచి 2022 దాకా జరిగినటువంటి పేపర్స్ని, ప్రీవియస్ పేపర్స్ని గమనిస్తే నేనేం తెలుసుకున్నానంటే 2014 నుంచి 22 దాకా ఖచ్చితంగా కంపేర్ చేసినప్పుడు ఒక 60 రెట్లు పేపర్ అనేది 2014 నుంచి 2022కి పేపర్లో అప్డేట్ ఉంది. పేపర్లో అప్డేట్ అంటే ఏంటి? క్వశ్చన్ అడిగే స్థాయి కానీ, లేకపోతే ఆప్షన్స్ ఇచ్చే విధానం కానీ. ఇంతకుముందు 2014లో జరిగిన రైల్వే గ్రూప్ డి అయితే డైరెక్ట్ బిట్స్ వచ్చేసినాయి, హైటెక్ విజయ రహస్యం దగ్గర నుంచి దాదాపుగా 60-70 బిట్లు వచ్చాయి అనమాట. సో ఇప్పుడు ఆ ట్రెండ్ లేదు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అంతా కూడా ఎసర్షను, రీజను, కన్క్లూజను, స్టేట్మెంటు, అంటే ఏ ఒకటే రైటు, are ఒకటే రైటు, ఏ ఆర్కి సరైన వివరణ, ఆర్ ఏకి సరైన వివరణ, అదేవిధంగా సరైన వాక్యం గుర్తించండి, సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఇప్పుడు ట్రెండ్ అంతది, ఇంకా ఈ ట్రెండ్ పెరిగిపోతూ ఉంటుంది. సో పాత పద్ధతిలో చదివితే సక్సెస్ అవ్వడానికి అవకాశాలు అనేవి చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి అప్ టు డేట్గా చదవండి. అప్ టు డేట్గా ఫర్ ఎగ్జాంపుల్ BIOLGY పుస్తకం తీసుకుందాం. 2019లో రైల్వే గ్రూప్ డి కోసం డిజైన్ చేసిన పుస్తకం ఏదైనా ఒకటి ఉందనుకోండి. మానవ శరీరంలో అతిపెద్ద ఎముక ఏదైనా అడిగేవాడు 2014లో. సో అది తొడ ఎముక అంట. కానీ ఇప్పుడు అలా కాదు. మానవ శరీరంలో భుజవలయంలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య, భుజవలయంలో అంటే that shoulder girdle, లేదా మానవ శరీరంలో వర్టిబ్రల్ కాలం వెన్నుముక ఏదైతే ఉందో వెన్నుముక మధ్యలో ఉన్నటువంటి మృదులాస్థి పేరేంటి, వెన్నుముక మధ్యలో ఉన్నటువంటి కార్టిలేజ్ పేరేంటి, లేదా మ్యాచింగ్స్ ఇస్తాడు, నెంబర్స్ని మ్యాచ్ చేయాలి. సో ఇలాంటి ట్రెండ్ అనేది ఉంది. కాబట్టి మనం we should update, మనం ఖచ్చితంగా అప్డేట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పుడు. అదేవిధంగా ఇంకొకటి, మీరు చదివే విధానం కూడా మారాలి. చాలామంది పుస్తకాలు అండర్లైన్ చేస్తూ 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 అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, దాన్ని హైలైట్ చేస్తూ ఉంటారు, అంటే చదువుకున్నా వెళ్ళిపోతారు తప్ప రివిజన్ చేయట్లేదు. ఖచ్చితంగా రోజులో మీరు 10 గంటలు చదవండి, 12 గంటలు చదవండి, రివిజన్ లేకుండా మీరు నిద్రపోతే కనుక ఆ రోజు చదివినంత రివిజన్ లేకుండా నిద్రపోతే కనుక ఖచ్చితంగా మీరు ఎంత చదివినా కానీ వేస్ట్. చాలామంది దాన్ని ఏమంటారంటే అతి తెలివితేటలు చూపిస్తూ ఉంటారు. రోజులో 10 గంటలు చదివిన తర్వాత రివిజన్ అవసరం లేదులే, ఎందుకంటే రివిజన్ చేస్తే మరి 2 గంటలు వేస్ట్ అయిపోతుంది, నాకు గుర్తుంటాయి, నాకు అంత ఈజీ కాదు, నాకు ఈజీగా గుర్తుండిపోతాయి. సో మరుసటి రోజు చదువుతావు, ఆ మరుసటి రోజు చదువుతావు, చదివిన తర్వాత ఈ ఏవైతే చదివావో మళ్ళీ నీకు గుర్తురావు. నువ్వేమంటే చెప్తావు అప్పుడు సింపుల్ ఆన్సర్ ఏం చెప్తావో తెలుసా? 4 ఆప్షన్స్ ఇవ్వు, 4 ఆప్షన్లు ఒకటి చెప్పేస్తా అంటావు. 4 ఆప్షన్లు ఇచ్చి ఒకటి మీరు చెప్పడం కాదు, మీకేందంటే చదివిందంతా మైండ్లో ఉంటే ఎలిమినేషన్ ప్రాసెస్లో మనము బిట్స్ని ఆన్సర్ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రిపరేషన్ అనేది ఏదైతే ఉందో ఎంత చదివినా రివిజన్ లేకపోతే ఫెయిల్ అవుతారు. కాబట్టి అదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. తర్వాత చదివే విధానం మాట్లాడు, రివిజన్ కూడా ఏంటంటే ఖచ్చితంగా మీరు రోజులో 6 నుంచి 8 గంటలు కష్టపడాల్సినటువంటి సమయం ఇది. మరి 6 నుండి 8 గంటలు చదివిన తర్వాత ఖచ్చితంగా మీరు ఏంటంటే రోజంతా చదివినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి 2 గంటల సేపు మీరు రివిజన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. 2 గంటల సేపు ఖచ్చితంగా మీరు రివిజన్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే చాలామంది బాల మేధావులు ఉంటారన్నమాట. చాలామంది, ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే కంటెంట్ కంప్లీట్ చేయరు, సిలబస్ పూర్తి చేయరు, టెక్స్ట్ బుక్లు చదవరు, NCERT పుస్తకాలు చదవరు. మార్కెట్లో ఇంత పుస్తకాలు ఉంటాయి, ఆ పుస్తకాలు అన్నీ చదువుతూ ఉంటారు, కంటెంట్ పూర్తి కంప్లీట్ చేయరు, ఒక పుస్తకం పట్టుకోరు, ఆ పుస్తకం ఈ పుస్తకం ఇంకో పుస్తకం అన్నీ కలిపి మిక్స్ చేసి చదువుతారు. ఎందుకు? మీరు రీసెర్చ్ చేస్తున్నారు కదా, రీసెర్చ్ వర్క్ చేస్తున్నారు కదమ్మా. మరి సో రీసెర్చ్ వర్క్ కాదు, మీ ఉద్యోగం కావాలంటే ట్రెండ్కి తగ్గట్టుగా, సిలబస్ తగ్గట్టుగా, మీ ప్యాటర్న్ తగ్గట్టుగా స్ట్రాటజిక్గా చదువుకుంటేనే సక్సెస్ అవుతారు. అంతే తప్ప మీకు నచ్చినట్టు చాలామంది ముందు నుండే రైల్వే ప్రిపరేషన్ కూర్చుని అంటే మోడల్ క్వశ్చన్స్ అన్నీ తీసేస్తారు. కొంతమంది ఏంటంటే పూర్తిగా సిలబస్ అవ్వకముందు ప్రీవియస్ పేపర్లు సాల్వ్ చేసేస్తుంటారు. కొంతమంది ఏంటంటే అసలు ఈ సిలబస్ ఏమి లేకుండా ఒక 20,000 10,000, ఇది ఒక దరిద్రమైనటువంటి అంశం ఏంటంటే మార్కెట్లో బిట్ బ్యాంకులు వస్తాయి. బిట్ బ్యాంకులు ఎట్లాంటివంటే వన్ లైన్ బిట్ బ్యాంకులు, అంటే అర్థమైందా? వన్ లైన్ బిట్ బ్యాంకులు, ఒక లైన్. ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశం రాజధాని ఎవరు, భారతదేశ ప్రధానమంత్రి ఎవరు, భారతదేశ రాష్ట్రపతి ఎవరు, భారతదేశ ప్రధానమంత్రి ఎక్కడి నుంచి ఎన్నుకోబడతాడు, భారతదేశ ప్రధానమంత్రి జీతం ఎంత, ఇలాంటి బిట్లు ఉన్నాయి మార్కెట్లో. వన్ లైన్ బిట్లు అమ్మా. దానికి ఒక పేరు పెట్టి ఆర్ఆర్బీస్ లేకపోతే ఎన్సీఈఆర్టీస్. NCERT అనేది ఒక ట్రెండ్ అయిపోయింది ఇప్పుడంతా. అంటే ఏమంటారంటే ప్రతి ఒక్కడు వీడియో చేసే ముందు NCERT అనేస్తుంటాడు తప్ప NCERT అంటే అసలు ఎన్సీఈఆర్టీలో క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తుంది ఎవరైనా చూపిస్తున్నారా? ఒకసారి మీరు గమనించండి. మన ఛానల్లో మీరు ఏ వీడియో తీసుకోండి, ఎలాంటి కంటెంట్ ఉన్న వీడియో తీసుకోండి, నా ఛానలే తీసుకోండి, BIOLOGY IT'S SIMPLE లెవెల్లో, లేదా పిఆర్ అకాడమీలో అయినా చూడండి, ఏ వీడియో అయినా చూడండి, అది ఏ క్లాస్ నుంచి NCERT విత్ పేపర్ క్లిప్పింగ్ కూడా మీకు పెట్టి చెప్పడం జరిగింది. అది కదా మన ట్రెండ్ ఫాలో అవ్వాల్సిందంటే. సో అంటే ఎక్కువ మంది స్టూడెంట్ ఇప్పుడు ఏమైందంటే యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువైపోయి అందరూ ఒకటే భజన NCERT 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 అనడం వల్ల ఏమైందంటే మీరు ఏం చదవాలో తెలుసుకోవాల్సినటువంటి ఆ విషయంలో చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు.
కాబట్టి మాలాంటి యూట్యూబ్ ఛానల్ చాలా ఉంటాయి, కానీ మీరు మీకోసం, మీ ఒక్కరి కోసం, మీ జాబ్ కోసం, మీ కుటుంబం కోసం ప్రాపర్ ప్లాన్లో చదవండి. లేదంటే ఫెయిల్ అయిపోతారమ్మా. అర్థమైందా? ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతారు, అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. కాబట్టి ప్రాపర్గా గైడెన్స్ తీసుకొని ప్రిపేర్ అవ్వండి. ఈ మోడల్ పరీక్షలు లేదా ప్రీవియస్ పేపర్స్ ఎప్పుడు చేయాలంటే మీ దగ్గర రైల్వేకి సంబంధించినటువంటి సిలబస్, ఈ సిలబస్ని మీరు ఆఫ్లైన్లో తీసుకుంటారో లేకపోతే ఆన్లైన్లో తీసుకుంటారో సెల్ఫ్గా ప్రిపేర్ అవుతారో, that is depend upon you. అది మీ మీద డిపెండ్ అయ్యి ఉంది. ఏ తీసుకున్న సిలబస్ ఫస్ట్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత, సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత ప్రజెంట్ అయితే ఏ ఎగ్జామ్కి సంబంధించినటువంటి కూడా ఎగ్జామ్ డేట్స్ ఇంకా నో మెన్షన్. అర్థమైంది? ఎగ్జామ్ డేట్స్ అయితే ఎక్కడ మెన్షన్ చేయలేదు. So not mentioned, exam dates announce చేయలేదు. సో we have time, మనకు టైం ఉంది. ఎప్పుడు చేయాలి ఇవన్నీ కూడా? ఎగ్జామ్ ఏదైతే డేట్లు వచ్చినాయో, డేట్లు వచ్చిన లాస్ట్ 45 రోజులు, ఎగ్జామ్ డేట్లు వచ్చిన తర్వాత లాస్ట్ 45 రోజులు. ఒకవేళ నిజంగా ఎగ్జామ్ డేట్స్ 45 రోజులు టైం ఇస్తే లాస్ట్ 20 రోజులు. ఏంటి ఎందుకో తెలుసా ఇవి? మీరు ఆల్రెడీ పేపర్ ప్యాటర్న్ ఎలా వస్తుందో సీనియర్లకు తెలుసు. మరి కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రీవియస్ పేపర్లు 1-2 పేపర్లు చూస్తారు అంతే, క్వశ్చన్లు ఎలా వస్తున్నాయో తెలుసుకొని సిలబస్ అంతా కంప్లీట్ చేసి లాస్ట్ 20 రోజుల్లో ఈ ప్రీవియస్ పేపర్స్, మోడల్ టెస్ట్లు, ఎగ్జామ్లు రాస్తే మీకు కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది అనమాట. అంటే ఎస్, ఎక్కడ తప్పు చేస్తున్నారు ఏంటని చెప్పి, ఎక్కడైతే తప్పు వచ్చిందో మళ్ళీ ముందుకెళ్ళి రివిజన్ చేసుకుంటే అయిపోయింది. అది ప్రిపరేషన్ అంటే. అంతే తప్ప నచ్చిందంతా చదివేస్తాం, నచ్చినట్టు ఉంటాం. చాలామంది మైండ్ ఎలా ఉంటుందంటే బ్లైండ్గా చదువుతారు. అంటే బ్లైండ్ అంటే ఎంత బ్లైండ్ అంటే ఒక 5-10 పుస్తకాలు ముందు పెట్టుకుంటారు. చాలామంది స్టడీ రూమ్స్లో, నేను ఆల్రెడీ స్టడీ రూమ్స్లో అబ్జర్వ్ చేస్తా ఉన్నా, 5-10 పుస్తకాలు ముందు పెట్టి అవే అవే తిరిగేసి అండర్లైన్ చేసేసి రప్చర్ చేసేస్తారు. అడిగితే ఒక స్టూడెంట్ అడిగితే ఏమన్నాడంటే, ఆల్ కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నాను, అన్నిటికీ ప్రిపేర్ అవుతున్నా, ఏది వస్తే అది రాస్తా. అట్లా కాదు, రైల్వేలో జేఈ ఎగ్జామ్ అంటే జేఈ సిలబసే చదవాలి. మీ టార్గెట్ అనేది ఇప్పుడు 4-5 ఎగ్జామ్లు రాసేస్తానంటే కుదరదమ్మా. ఐదర్ NTPC లేదా గ్రేడ్ 3 గ్రేడ్ 1 లేదా ఫైనల్గా లాస్ట్ ఎండ్ ఏంటంటే గ్రూప్ డి. ఇప్పుడు గ్రూప్ డీనే టార్గెట్ చేస్తే నువ్వు NTPC బాగా, NTPC గ్రూప్ డి రెండు ఒకటే దాదాపుగా. సో పేపర్ వెయిటేజ్ మారుతుంది, సబ్జెక్ట్ వెయిటేజ్ మారుతుంది తప్ప కంటెంట్ ఒకటే, సిలబస్ ఒకటే. ఆ syllabus first of all you should complete the syllabus first. Syllabus first complete చేయండి. ఫస్ట్ సిలబస్ కంప్లీట్ చేసి దాని తర్వాత మోడల్ టెస్ట్లు రాస్తే సక్సెస్ అవుతారు. అంతే తప్ప ఇంకోటి, ఇప్పుడు రైల్వే అనేసరికి ఏమైంది, మార్కెట్లో పిచ్చి పిచ్చి పుస్తకాలను వచ్చాయి అనమాట. అన్నీ రైల్వే అని పేరు పెడితే మనం కొనేస్తాం, ఎందుకంటే మనకు తెలియదు కదా ఏవి ఎలా ఉన్నాయో. మీకు ముందు నుంచి నేను చెప్తున్నాను, NCERT classes ఏవైతే ఉన్నాయో, NCERT పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ NCERT పుస్తకాలను బాగా చదవండి అని నేను చెప్తూనే ఉన్నా. NCERT అర్థమైందా? సో చాలా వీడియోస్ నేను NCERT చేసుకుని వస్తున్నా. ఎందుకు NCERT భజన చేస్తున్నావు అంటే దీని నుంచి క్వశ్చన్లు వస్తాయి. రైల్వే వాడు నువ్వు చదివినటువంటి మార్కెట్లో ఎంత పుస్తకాలు నాటిలో నుంచి ఇస్తాడు క్వశ్చన్లు. రైల్వే వాడు తయారు చేసినటువంటి papers, for example geography book కూడా మార్కెట్లో ఎంత పుస్తకం ఉంటుంది, రైల్వే జాగ్రఫీ వచ్చేది 2 బిట్లు లేదు, 1 బిట్ లేకపోతే అది లేదు. దానికోసం ఎందుకు ఇంత పుస్తకాలు చదవాలా?
సో NCERT పుస్తకాలు చదువుకోండి. దాంతోపాటు జీకే కరెంట్ అఫైర్స్ అన్నిటి కూడా బుక్స్ కూడా లాస్ట్లో లిస్ట్ కూడా చెప్పడం జరిగింది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి ఇంగ్లీష్ మీడియం వల్ల అయితే కనుక మీరు ఓన్లీ జీకేకి అయితే కనుక లూసెంట్ తీసుకోవాలి. జీకే పార్ట్కి, నేను అంటే సైన్స్ కాదు, జీకే పార్ట్కి. తెలుగు మీడియం అయితే హైటెక్ విజయరహస్యం జీకే పార్ట్కి, సైన్స్ ఇవన్నీ కూడా NCERT చదువుకోండి. NCERT లేకపోతే ఆంధ్ర టెక్స్ట్ బుక్లు చదువుకోండి. ఆంధ్ర టెక్స్ట్ బుక్లు మొత్తం NCERT టెక్స్ట్ బుక్లే. సో ఇలా మీరు ప్లాన్ చేసుకోవాలి తప్ప ఎలా పడితే అలా చదువుతా అంటే సక్సెస్. మళ్ళీ అదే తప్పు చేయొద్దు. చుట్టాలు, బంధుత్వాలు, క్యాంపులు, లేకపోతే ఊర్లోకి వెళ్ళి తిరగడాలు, ఇట్లాంటి అన్నిటికీ బంద్ చేయండి. బంద్ చేసి హ్యాపీగా కూర్చొని ప్రిపేర్ అవ్వండి. అంతే తప్ప పొద్దున్న 4 గంటలు చదివి ఎంతో కష్టపడిపోయిన ఫీలింగ్ వచ్చి మధ్యాహ్నం పడుకుని 6 గంటలు లేచి అట్లా గ్రౌండ్కి పోయి వచ్చి మళ్ళీ నైట్ తినేసి పడుకుంటే నీ జీవితం అక్కడితో ఫుల్ స్టాప్, అంతే. సో అది చాలా చాలా ఇంపార్టెంట్. అది చాలా అంటే కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. రెగ్యులర్గా పనిచేయాలి అండ్ రెగ్యులర్గా చదవాలి వితౌట్ బ్రేక్. బ్రేక్ అనేది ఉండకూడదు. అంటే 4 రోజులు చదివి 2 రోజులు క్యాంప్ వెళ్ళడం లేదా ప్రిపరేషన్ ఆపడం అనేది నెవర్ do that. అర్థమైందా? సో అలా చేస్తే సక్సెస్కి దూరం అవుతారు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఏవి చదవాలి అనేది మీరందరూ కూడా కరెంట్ అఫైర్స్ ఓకే అయితే ఓకే. కరెంట్ అఫైర్స్కి సంబంధించి మీకు ఇంకా ఏవి ప్రిపేర్ అవ్వాలో తెలియకపోతే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఆ కరెంట్ అఫైర్స్ గురించి నేను ఒక వీడియో చేద్దాం. సో నోట్స్ రాయాలా వద్దా అని అంటాను. నేను మొదటి నుంచి నోట్స్ అనే స్ట్రాటజీస్ మీకు తీసుకొచ్చాను. NCERT టెక్స్ట్ బుక్లు మొత్తం చదివిన తర్వాత, ఓకేనా, NCERT టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం చదివిన తర్వాత మీకు ఒక అవగాహన వస్తుంది. అంటే ఒక లెసన్ చదివిన తర్వాత అవగాహన వస్తుంది. రెండోసారి మళ్ళీ లెసన్ చదవండి. ఓపిక అంతే, అది ఒక్కటే ఓపిక ఒకటే ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో రెండోసారి లెసన్ చదివినప్పుడు ఏమవుతుందంటే ఆ చదివింది నీకు అందులో కాన్సెప్ట్ ఏముందో తెలుసుకుంటావు కాబట్టి అప్పుడు నువ్వు ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే నోట్స్ రాయి, లేకపోతే నోట్స్ వద్దు, ఓకేనా. నెక్స్ట్ జనరల్ సైన్స్ ఎలా చదవాలి? జనరల్ సైన్స్కి వచ్చేసరికి NCERT తప్ప మీకు ఇంకో మార్గం లేదు. చూడండి, ఒక మాట చెప్తున్నా, నా మాట కాదని NCERT కాకుండా మీరు ఏదైనా పుస్తకాలు చదివితే చదవండి, కానీ ఒక్కసారి ప్రీవియస్ పేపర్స్ పక్కన పెట్టుకొని ఆ కాన్సెప్ట్ నుంచి క్వశ్చన్లు వస్తున్నాయా లేదా కంపేర్ చేసుకోండి. వస్తే చదువుకోండి, లేదంటే లేదు. నేను చెప్తున్నా కదా, 2014 నుంచి 19 దాకా జరిగిన రైల్వే ఎగ్జామ్స్ అన్నింటినీ NCERT పుస్తకాలు పక్కన పెట్టుకుని చూస్తే 92% నుంచి 95% దాకా క్వశ్చన్లు అవే వస్తున్నాయి. సో వాటి మీద ఫోకస్ చేయండి. సో అర్థమైందా? సో ఇది మీకు విడిచిపెడుతున్నా, పుస్తకాలు చదవండి. NCERT చదివితే సక్సెస్ పక్కా అవుతారు. NCERT అంటే ఏపీ ఆంధ్ర గవర్నమెంట్ పుస్తకాలే, ఇవి చదివితే పక్కా సక్సెస్ అవుతారు. లేదు సార్ అట్లా కాదు సార్ నాతో కుదరదంటే that is your wish, మీ ఇష్టం ఇంకా. అర్థమైందా? సో అందుకని ఇప్పుడైనా కానీ పాత చింతకాయ పచ్చడి మెథడ్లో చదవకుండా కొత్త మెథడ్లో చదవండి, అప్ టు డేట్గా చదవండి, ఓకేనా. ఏ ఒక్క పుస్తకానికి ఏ ఒక్క మెటీరియల్కి అంకితం వైపు చాలామంది ఏంటంటే ఇన్స్టిట్యూట్స్లో ఇచ్చిన మెటీరియల్, కోచింగ్ సెంటర్లు ఇచ్చిన మెటీరియల్స్ ఉంటాయి. ఆ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెటీరియల్స్ ఫాలో అవడం వల్ల మీరు ఇబ్బంది పడతారు. ఇంకొక గమనిక ఏంటంటే, హ్యాపీ థింగ్ ఏంటంటే హ్యాపీ విషయం ఏంటంటే స్టేట్లో టాప్ కోచింగ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో, స్టేట్లో టాప్ రైల్వే కోసం, టాప్ పోలీస్ కోసం ఉన్నటువంటి కోచింగ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో ఆ కోచింగ్ సెంటర్స్లో ప్రస్తుతం కోచింగ్ తీసుకుంటూ హాస్టల్స్లో ఉంటూ మన కోర్సెస్ని తీసుకున్నారు. తెలుసా విషయం మీకు? దాదాపుగా ఒక 100 నుంచి 150 మంది. అంటే ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే NCERT అనేది అంత ప్రాధాన్యత కలిగింది. ఏమంటారంటే సార్ NCERT అంటే కోచింగ్ సెంటర్లలో ఇప్పుడు గ్రేడ్ 3 ఉంది, గ్రేడ్ 3లో నీకు 40కి 40 మార్కులు NCERT కంటెంట్ మొత్తం చెప్తానని ఎక్కడైనా ఆఫ్లైన్ కోచింగ్లో షూరిటీ ఇవ్వగలరా? ఒకసారి అది గమనించండి. అలా షూరిటీ ఇస్తే రైల్వే కోసమే సపరేట్ రైల్వే బ్యాచ్ అని ఎక్కడైనా వేశారా? లేదు. మీరు ఆల్ కాంపిటేటివ్ అనే ముసుగులో దిగిపోతారు. కోచింగ్ అంతా అయ్యే టైంకి ఎగ్జామ్ డేట్స్ వచ్చేస్తాయి, ఎగ్జామ్ రాసేస్తారు, క్వశ్చన్స్ కనబడలేదు, కోచింగ్ వేస్ట్ అంటారు. సో ఇక్కడ ఏంటంటే నిర్ణయం కూడా నీలో ఉంది, డెసిషన్ అనేది మీలో ఉంది. ప్రిపరేషన్ ఏదైతే ప్లాన్స్ ఉన్నాయో అది మీలో చేసుకోవాలి, అంతే తప్ప ఏ ఒక్కరి మీద డిపెండ్ అయ్యి, నేనేమంటున్నా నా ఒక్కడి మీద డిపెండ్ అయిపోమని చెప్పట్లేదు. ఏ ఒక్క సోర్స్ మీద బ్లైండ్గా వెళ్ళొద్దు, రైల్వే సిలబస్తో పాటు ప్రయాణం చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అర్థమైందండి? రైట్. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. కోర్సెస్ కావాలంటే, కంప్లీట్ NCERT courses కావాలంటే కనుక ఎవరికైతే కావాలో కామెంట్ బాక్స్లో ఎస్ అని పెట్టండి, దానికి ఒక లింక్ నేను పెడతాను, ఆ లింక్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. General science NCERT exclusive, NCERT biology అయితే super content, line to line text book పెట్టి నేను చెప్పినటువంటి కంటెంట్ అది మీకు 100 రూపాయలకే BIOLOGY ఇస్తున్నాం. జనరల్ సైన్స్ అయితే 500, రైల్వేలో ఎలాంటి ప్యాక్ అయినా కానీ మీకు 1000 రూపీస్ ఇస్తూ ఉన్నాము. ఆసక్తి ఉంటే తీసుకోండి. ఓకేనమ్మా? Right. Thanks for watching this video and thank you very much.